ఇంట్లో ఇల్లు సెర్చ్ చేసాము. ఇల్లు సెర్చ్ చేస్తే మాకు ఈ లెటర్ దొరికింది, అతను రాసుకున్న లెటర్ ఏదైతే ఉందో అది. తర్వాత కత్తి కూడా దొరికింది. మూడు కత్తులు ఉన్నాయి. ఏ కత్తి అంటే సార్ నల్ల కత్తి, నల్ల పిడి ఉంటుంది, దానికి అంచు నల్లగా ఉంటుందని అతనే చెప్పాడు. ఆ కత్తి తీసుకొస్తే ఇదే అని చూపించాడు.
బ్లడ్ బ్లడ్ స్టెయిన్స్ ఉన్నటువంటి బట్టలు ఏం దొరకలేదా సార్?
బాబు ఏజ్ ఎంత సార్?
బట్టలు ఏం చేశాడంటే అతను అతను అఫెన్స్ చేయగానే ఆ కత్తి అక్కడే కడిగేసి గోడ దూకి మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు వాళ్ళ నాన్న సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు ఏమైనా చూస్తారేమో అని ఆరేసిన షర్ట్ తీసుకొని ఇట్లా అడ్డం పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బాత్రూంలోకి వెళ్ళి స్నానం చేసి ఆ షర్ట్ టీ షర్టు ప్యాంటు రెండు వాషింగ్ మెషిన్లో వేసాడు. But we found some light slight blood on the clothes. We have we have called a special investigation team, forensic team. వాళ్ళు స్పెషల్ లైటింగు స్పెషల్ స్పెట్స్ వాడి they are able to found it.
సరే, తప్పించుకోవడానికి
అతనికి ఏమన్నా
I also have seen it.
ఈ తప్పించుకోవడానికి ఏమన్నా ఓటీటీ చూసి ఉంటాడా sir?
అతనికి ఏమన్నా పెట్స్ పెంచే అలవాటు ఉందా అండి?
Yes yes అతనికి ఒక కుందేలు ఉండేది.
pets ఏవో పెంచుకున్నట్టు చెప్తున్నారు.
ఆ రోజు ఆ కుందేలు కూడా చనిపోయింది. లెవెన్ థర్టీకి మేము టైం లైన్ కూడా తీసుకున్నాం అతని మీద అనుమానం వచ్చాక. అతను లెవెన్ థర్టీకి బయటికి వెళ్ళాడు ఇంట్లోంచి. లెవెన్ థర్టీకి ఆ కుందేలుని తీసుకుని డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ కుందేలు చనిపోయింది ఆ రోజు. ఆ స్టోరీ కూడా మాకు చెప్పాడు.
బాబు ఏజ్ ఎంత sir?
Fourteen years. Finger prints ఇంకా మొన్న నిన్ననే జరిగింది, ఇంకా we are matching it.
Autopsy report వచ్చిందా సార్?
లేదు, మన మనకున్న సమాచారం మేరకు ఇంతవరకు అయితే ఏం లేదు. బట్ వాళ్ళ మదర్ చెప్పిన ఒక విషయం ఏంటంటే, అతను టూ మంత్స్ బ్యాక్ అతని దగ్గరికి ఒక ఫోన్ వచ్చింది, సెల్ ఫోను.
అటాప్సీ
మేము డబ్బులు ఇవ్వలేదు, ఇతనికి ఎక్కడిది సెల్ ఫోన్ అంటే నేను కొనుక్కున్నా అని చెప్తున్నాడు. డబ్బులు ఎక్కడ ఉంటే చెప్పలేదు. అది వాళ్ళ మదర్ చెప్పిన విషయమే. సో దీన్ని బట్టి మీరు ఏమైనా అనుకోవచ్చు.
సార్ తప్పించుకోవడానికి సార్ తప్పించు.
అటాప్సీ రిపోర్ట్ వచ్చిందా?